హలో అండి, ఎలా ఉన్నారు? సో ప్రతి వీడియోలాగే ఈ వీడియో కూడా ఎడిటింగ్ ఉండదు కాబట్టి డైరెక్ట్గా మాట్లాడిన తర్వాత నేను అప్లోడ్ చేసేస్తున్నాను కాబట్టి మధ్యలో ఏమైనా బ్రేక్స్ వస్తే sorry for that as usual. So ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు మనం యాక్చువల్గా మార్చ్లో ఉన్నాం మనం. సో కరెక్ట్గా 1 year back ఈ కరోనా కోవిడ్ అనే ఇన్ఫర్మేషన్ మనకు బాగా పాస్ అయిందనమాట. అంటే మార్చ్ 28కి వచ్చేసరికి మనం ఇంకా లాక్డౌన్ న్యూస్ అవి మనకు స్టార్ట్ అయ్యాయి. ఇంకా కంప్లీట్గా మన ఏమంటారంటే మన జీవన వ్యవస్థ అస్తవ్యస్తం అయిపోయింది ఆల్మోస్ట్. అంటే మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఒక బిజినెస్ మ్యాన్ తీసుకున్నట్టయితే వాడి కష్టాలు ఇంకా అసలు మనం ఎవరితోనూ పోల్చలేము. అలాగే ఎంప్లాయీస్ కూడా, పోనీ ఎంప్లాయీస్ అయినా సుఖంగా ఉన్నారంటే వాళ్ళకి టెర్మినేషన్స్, లేదంటే salary cuttings, even corporate schools, colleges, Sri Chaitanya లాంటివి కూడా జస్ట్ హాఫ్ శాలరీ, తర్వాత ఇలా రకరకాల, అంటే ఏంటంటే ప్రతి ఒక్క లైఫ్ స్టైల్ కూడా చేంజ్ అయిందనమాట. ఒక్క బిజినెస్ మ్యాన్ అనే కాదు, ఎంప్లాయీస్లో కూడా. అంటే కొంతలో కొంత బాగా సేఫ్గా ఉన్నది ఎవరంటే ఒక మెడికల్ బిజినెస్ వాళ్ళు కానివ్వండి, తర్వాత సో డాక్టర్స్, సో అంటే కొన్ని కమ్యూనిటీస్ అనమాట, తర్వాత కిరాణా వాళ్ళు, వీళ్ళు కొంత బాగున్నారు. సో అయితే ఏంటంటే ఈ అబ్నార్మల్ చేంజ్ వల్ల ఈ 1 year పాటు చాలామంది వాళ్ళ లైఫ్లో చాలా రియలైజేషన్ స్టెప్స్ తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు మనం మాట్లాడుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంప్లాయీ తీసుకున్నట్టయితే వాడికి అనిపించింది అనమాట, ఏంట్రా బాబు ఇంత కష్టపడి ఇంత డ్యూటీ చేస్తే నాకు నెలకి 20,000 రావాల్సింది ఇప్పుడు 10,000 వస్తుంది, లేదంటే టైంకి శాలరీ కూడా రావటం లేదు. సో ఇదే నేను ఓన్గా బిజినెస్ ఉండుంటే ఏదో ఇదే ఇన్కమ్ వచ్చినా రాకపోయినా నేను జస్ట్ నా ఓన్గా నేను బిల్డ్ చేసుకున్నట్టు ఉండేది అని ఫీల్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. At the same time business చేస్తున్న వాళ్ళు ఏంటంటే, ఏంటి ఇది మనకి తలనొప్పి, కస్టమర్స్ రావటం లేదు, సేల్స్ అవ్వటం లేదు, సో మనం ఒక కంపెనీలో ఒక ఎంప్లాయీ కింద అయిపోతే బాగుండేది, జస్ట్ మనకి ఎంతో కొంత ఒక ఫిక్స్డ్ రెమ్యునరేషన్ వస్తుంది, తక్కువైనా సరే పర్వాలేదు, అది ఒక మైండ్ సెట్ అనమాట. సో అది కాకుండా జస్ట్ నేను స్క్రీను ఆఫ్ అయిపోతుంది ప్రతిసారి, నేను కొద్దిగా ఆపరేట్ చేస్తూ ఉండాలి. సో అది కాకుండా ఏంటంటే చాలామంది ఒక న్యూ స్టెప్స్ లైఫ్లో తీసుకుంటున్నారనమాట. అంటే కన్సిస్టెన్సీ ఆఫ్ ఇన్కమ్ ఉండేటట్టుగా, లైఫ్ స్టేబుల్గా ఉండేటట్టుగా ఏదైనా ఒక న్యూ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేద్దామా, new business ప్లాన్ చేద్దామా అని కూడా ఇప్పుడే డెసిషన్స్ తీసుకుంటున్నారు. అంటే మీకు కొన్ని వెబ్సైట్స్ ఉన్నాయి, ఇన్వెస్ట్మెంట్ వెబ్సైట్స్, smergers.com అని అటువంటి కొన్ని వెబ్సైట్స్లోని మీరు చూసినట్టయితే ఇంతకుముందుతో పోలిస్తే, అంటే కోవిడ్కి ముందు అంటే 1 year బ్యాక్తో పోలిస్తే ఈ 1 ఇయర్లోని చాలామంది IT employees కూడా కొత్త కొత్త వెంచర్స్ స్టార్ట్ చేస్తున్నారు. అంటే ఏంటంటే బిజినెస్ పొటెన్షియల్ బాగా తగ్గింది అన్న విషయం మనందరం చూస్తున్నాం. అట్ the same time ఏంటంటే న్యూ బిజినెస్లు పెట్టడానికి కానీ, న్యూ లైఫ్ స్టైల్ స్టార్ట్ చేయడానికి కానీ చాలామంది చాలా ఉత్సాహంగా ఉన్నారనమాట. అంటే ఎందుకనంటే వాళ్ళు అబ్జర్వ్ చేసిన పెయిన్ జస్ట్ అందులో ఉండదు అనే ఒక చిన్న థాట్తోనమాట. సో మేబీ కొత్త జర్నీలో కూడా పెయిన్ ఉండొచ్చు, బట్ ఏంటంటే మన లైఫ్ అనేది ఎవ్రీ టైము ట్రై చేసుకుంటూ వెళ్ళాలి, ఇది కాకపోతే ఇంకోటి, ఇది కాకపోతే ఇంకొకటి అనేది. అప్ టు మనం ఏంటంటే ఒక స్టేబుల్గా మన లైఫ్ లీడ్ చేసుకునే వరకును. సో ఇది ఒక ప్రాసెస్ కదా. సో అందుకని ఏంటంటే ఈరోజు నేను జస్ట్ ఈ వీడియో ఏం చెప్పదలుచుకున్నానంటే, జనరల్గా నేను బిజినెస్లో ఉన్నాను కాబట్టి, సో ఇంతకుముందు కంప్లీట్గా నేను 24 అవర్స్ బిజినెస్సే. ఇప్పుడు ఏంటంటే నేను వేరే కొన్ని రియల్ ఎస్టేట్ కంపెనీలతో, అంటే మీకు ఎవరికైనా రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే జస్ట్ నన్ను అప్రోచ్ అవ్వండి. సో అయితే నా బిజినెసెస్ 1 or 2 businesses ఉన్నాయి, జస్ట్ అవి జస్ట్ ఆపరేట్ అవుతూ ఉన్నాయి. అంటే దానికి వేరే టీమ్ని హెడ్లను పెట్టేశాను నేను, జస్ట్ రన్ అవుతున్నాయి, జస్ట్ క్యాజువల్గా నేను చూసుకోవడం అయితే జరుగుతుంది. సో అయితే ఇప్పుడు ఎవరికైనా సరే ఏదైనా బిజినెస్ కొనాలి అని అనిపించినట్టయితే, సో లేదంటే ఒక పార్ట్నర్ అవ్వాలి అనిపించినట్టయితే ఏంటి పారామీటర్స్ అంటే, ఎందుకనంటే కొత్తగా ఒక 10 లక్షలు 20 లక్షలు పెట్టుకొని ఒక బిజినెస్ వాడు పెడదాం అనుకున్నా సరే, సో అది ఒక బ్రాండ్ తెచ్చుకోవడం కానీ, లేదంటే బిజినెస్ కన్సిస్టెన్సీ ఆఫ్ ఇన్కమ్ వచ్చేటట్టుగా చేయడం కానీ చాలా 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 కష్టం. దానికి ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పడుతుంది. సో అందుకని ఆ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఇది కోవిడ్ టైంలో అయితే అసలే వీలు కాదు. సో అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బిజినెసెస్ ఏమైనా ఉంటే వాటిని కొందామని ఉత్సాహంతో చాలామంది కనిపిస్తున్నారు మనకి. కొనడం అంటే ఎందుకనంటే ఇంకొక అడ్వాంటేజ్ ఉంది వాళ్ళకి, ఏంటంటే ఈ సిచ్యువేషన్ అడ్వాంటేజ్గా తీసుకోవడం కూడా. సిచ్యువేషన్ అంటే ఇప్పుడు వాడికి వర్కింగ్ క్యాపిటల్ లేకుండా జస్ట్ ఏంటంటే company consistency of the income ఉన్నప్పటికీ కూడా జస్ట్ ఇంకా గ్రోత్ పొటెన్షియల్ వాడు ఫైండ్ అవుట్ చేయకపోతే జస్ట్ వాడు ఏంటంటే సేల్ చేద్దామని అనుకున్నప్పుడు డెఫినెట్గా ఏంటంటే తక్కువ ప్రైస్కే వాడు సేల్ చేద్దామని రెడీ అవుతాడు. ఇది ఏంటంటే ఆల్రెడీ అమౌంట్ మంచి క్యాపిటల్ ఉన్న వాళ్ళకి ఏంటంటే అది అడ్వాంటేజ్ అవుతుంది. డెఫినెట్గా ఏంటంటే ఒక మనకి ల్యాండ్స్లో ఇన్వెస్ట్మెంట్ ఎలాగైతే చేస్తామో బిజినెస్లో కూడా చాలామంది సిక్ అయిన కంపెనీస్ కొంటారు. సో ఎందుకు కొంటారు అంటే సిక్ అయింది అంటే వాడు రన్ చేయలేడు కాబట్టి వాడు చాలా తక్కువకి ఇచ్చేస్తాడు. సో అది వాడి మైండ్లో థాట్ అనమాట. సో ఆబ్వియస్గా కొన్నప్పుడు వాడు మళ్ళీ డెవలప్ చేసుకొని వాడు ఫర్దర్గా దాని ద్వారా బెనిఫిట్స్ ఎంజాయ్ చేయొచ్చు, లేదంటే మళ్ళీ వేరే వాళ్ళకి సేల్ చేయొచ్చు, ఏదైనా జరగచ్చు అనమాట. సో ఈ ప్రాసెస్లో ఏంటంటే ఇప్పుడు కొత్తగా వస్తున్న వాళ్ళు ఎస్పెషల్లీ ఎన్ఆర్ఐలు కానీ, లేదంటే ఎస్పెషల్లీ లైక్ చాలా కాలం జాబ్ చేసి ఈ కోవిడ్ వల్ల జాబ్ నుండి బయటకు వచ్చేసి తన సేవింగ్స్ ఎంత ఒక 5 లక్షలు 10 లక్షలు ఉన్నాయి, నేను ఏదైనా కొత్తగా స్టార్ట్ చేద్దాము అనుకున్న వాళ్ళు కానీ, లేదంటే జస్ట్ ఏంటంటే ఒక వాళ్ళ పేరెంట్స్ రిటైర్ అయితే వచ్చిన అమౌంట్తో ఒక న్యూ బిజినెస్ లాంచ్ చేద్దామని కానీ, ఇలా డిఫరెంట్ థాట్స్తోని ఇప్పుడు చాలామంది చాలా చాలా స్పీడ్గా ఉండడం మనం అబ్జర్వ్ చేస్తున్నాం. అంటే అది మీరు డైరెక్ట్గా అబ్జర్వ్ చేయకపోవచ్చు, కానీ జస్ట్ ఈ బిజినెస్ వెబ్సైట్స్ అవి స్టడీ చేస్తూ ఉంటాను కాబట్టి నాలాంటి వాళ్ళకి అర్థమవుతుంది. అంటే పీపుల్ ఇంట్రెస్ట్ చూపుతున్నారనమాట కొత్త వాటికి కానీ లేదంటే రన్నింగ్ వాటికి కానీ ముందుకు ఎంటర్ అవ్వడానికి. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు అటువంటి ఆలోచన ఉన్నట్టయితే సో మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అంటే ఏదైనా ఒక బిజినెస్ కొనడం కానీ బిజినెస్లో పార్ట్నర్షిప్ అవ్వడం కానీ చేయొచ్చు. సో బట్ మరి చెయ్యాలి అంటే ఏంటి కండిషన్స్ అంటే మీరు ఏ బిజినెస్ పెడితే ఆ బిజినెస్ మరి తీసుకున్నారనుకోండి. సో ఇక్కడ ఇంకొక పాయింట్ ఉంది, చాలామంది అడుగుతూ ఉంటారు నాకు సంబంధం లేని ఫీల్డ్, సో అలాంటప్పుడు ఆ బిజినెస్ సక్సెస్ఫుల్గా ఉంది బట్ నేను నిలదొక్కుకోగలుగుతానా, అది పాయింట్ అనమాట. సో అయితే నా అబ్జర్వేషన్లో కానీ లేదంటే చాలామంది పీపుల్ అబ్జర్వేషన్లో కానీ మనకి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయన్నమాట. సంబంధం లేని ఫీల్డ్ అయినప్పటికీ కూడా నీకు బేసిక్ బిజినెస్ సెన్స్ ఉండి బేసిక్ మార్కెటింగ్ నాలెడ్జ్ అంటే ఏంటి, క్లయింట్స్ కస్టమర్స్ని నువ్వు తెచ్చుకోవడం. ఆ ఐడియా నీకు ఉన్నప్పుడు ఆ ప్రోడక్ట్ సర్వీస్ ఏదైనా సరే నువ్వు గ్రాప్ చేయగలుగుతావు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే నాది సీమ్ ఆఫ్ గ్లోబల్ అని ఫ్యాషన్ ఏజెన్సీ ఒకటి ఉంది. నాకు ఫ్యాషన్కి అటువంటి సంబంధం లేదు. మరి అలాంటప్పుడు నేను పెట్టిన తర్వాత నాకు మార్కెటింగ్ మీద అవగాహన ఉంది కాబట్టి ఆ 2 సంవత్సరాల్లోనే 3000 పైగా ఫ్రెష్ ఫేసెస్ని మోడల్స్ కింద ట్రాన్స్ఫార్మ్ చేసే అవకాశం నాకు దొరికింది. అంటే ఏంటంటే కస్టమర్స్ని రప్పించుకునే ఆలోచన, ఆ బిజినెస్ సెన్స్, ఆ మార్కెటింగ్ సెన్స్ ఉండాలి. మరి నాకు ఫ్యాషన్లో ఎటువంటి సంబంధం లేదు, బట్ నేను చేయగలిగాను. అలాగే మీరైనా సరే అంటే ఫీల్డ్లో సంబంధం లేకపోయినా బేసిక్ నాలెడ్జ్ అయితే కావాలన్నమాట. ఇప్పుడు మీరు కొత్తగా ఒక ల్యాప్టాప్స్కి సంబంధించి బిజినెస్లోకి ఎంటర్ అవుతున్నారు, మ్యానుఫ్యాక్చరింగ్. సో మీకు ల్యాప్టాప్లో ర్యామ్ అంటే ఏంటి, హార్డ్ డిస్క్ అంటే ఏంటి, ఇటువంటివి ఏం తెలియదు అనుకోండి, డెఫినెట్గా మీరు ఫెయిల్ అవుతారు. సో ఆ బేసిక్ నాలెడ్జ్ అయితే తీసుకోవాలి. సో తీసుకొని సక్సెస్ఫుల్ బిజినెస్ ఏదైనా సరే మీరు అక్వైర్ చేయడానికి ఛాన్స్ ఉంది. సో ఇప్పుడు దీనికి సంబంధించి నేను ఒక చిన్న పీపీటీ కూడా, పీపీటీ ఏం కాదు, జస్ట్ ఒక బుల్లెట్ పాయింట్స్ నేను చూపిస్తున్నాను. అంటే ఏ పాయింట్స్ మనం కన్సిడర్ చేయాలి, ఏ పాయింట్స్ కన్సిడర్ చేయాలి. Just have a look on this, have a look on this, right. So want to buy any successful business, so this is my question. So అలాంటప్పుడు మీరు పారామీటర్స్ టు చెక్ అనమాట. సో పారామీటర్స్, ఏ పారామీటర్స్ని మీరు చెక్ చేసుకోవాలి, this is my point. So ఇక్కడ ఏ పారామీటర్స్ అంటే మీ అందరికీ తెలిసిన పారామీటర్స్లోని మీ ప్రయారిటీ ఒకదానికి ముందు ఉంటుంది, ఒకదానికి వెనకుంటుంది. బట్ ఏంటంటే నేను కొన్ని ప్రయారిటీస్ ఇస్తున్నాను, జస్ట్ ఆ ప్రయారిటీస్ మీరు చూసినట్టయితే సో అందులో స్ట్రెంగ్త్ ఏంటన్నది మీకు అర్థమవుతుంది అనమాట. అందులో స్ట్రెంగ్త్ ఏంటన్నది మీకు అర్థమవుతుంది. సో నేను టీమ్ అనేది కూడా ఒక హై ప్రయారిటీ కింద మీరు కన్సిడర్ చేయాలి. మీరు ఒక బిజినెస్ని కొనబోతున్నారు లేదంటే ఎంటర్ అవబోతున్నారు, అప్పుడు మీరు ఇనీషియల్గా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఆ బిజినెస్లో టీము అంటే ఒక మేనేజర్ కానీ, లేదంటే ఒక ఎంప్లాయీ కానీ, లేదంటే ఒక కంటెంట్ రైటర్ కానీ, గ్రాఫిక్ డిజైనర్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళ వర్త్ ఏంటి, సో వాళ్ళ టాలెంట్ ఏంటి, అట్ the same time ఏంటంటే వాళ్ళు అవైలబిలిటీ కానీ ఫ్లెక్సిబిలిటీ కానీ ఎంతవరకు కంపెనీకి హెల్ప్ చేస్తుంది, కంపెనీ పట్ల డెడికేషన్ ఎంత, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఎందుకనంటే టీం అంటే ఎక్కడైనా దొరుకుతారని మనం అనుకుంటాం, కానీ it's a very biggest. నేను ఫస్ట్లో అనుకునేవాడిని హెచ్ఆర్కి ప్రత్యేకించి ఒక 10 మంది ఎంప్లాయీస్ ఉన్న కంపెనీకి హెచ్ఆర్ ఏంటి అని ఎటకారంగా అనిపించేది నాకు. బట్ ఏంటంటే రిసోర్సింగ్ అంటే టీం రిక్రూట్ చేసుకోవడం అనేది it's very very big task అనమాట. ఎందుకంటే టీము ఎక్కడ పడితే అక్కడ మనకు దొరుకుతారు. సో బట్ ఏంటంటే అందులో మనకి మంచి టీం రావడం అనేది మనకి ఇంపార్టెంట్. సో ఆ మంచి టీము మనకి రావాలి అంటే సో డెఫినెట్గా ఏంటంటే అందులో చాలా సాధక బాధకాలు ఉంటాయి. వీటన్నిటినీ అర్థం చేసుకొని టీం రిక్రూట్మెంట్ ఉంటుంది. సో కాబట్టి మీరు ఏదైనా కంపెనీలోకి ఎంటర్ అయినప్పుడు, కంపెనీ తీసుకుందాం అనుకున్నప్పుడు ఆ కంపెనీలో టీం ఎలా ఉన్నారు, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది, వాళ్ళ ఫ్లెక్సిబిలిటీ ఏంటి, అవైలబిలిటీ ఏంటి. ఫ్లెక్సిబిలిటీ అంటే వాళ్ళు అంటే ఇప్పుడు నేను ఒక ఒక జాబ్ నిమిత్తం ఒక మేనేజర్ కింద జాయిన్ అయ్యాను. సో నాకు ఒక రోజు ఫుల్గా కాల్స్ చేయాల్సిన టాస్క్ వచ్చింది. నేను కాల్స్ చేయనని కూర్చునే పర్సనా, లేదంటే పర్వాలేదు చేయగలిగిన పర్సనా? సో దాన్ని ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ అనమాట. అవైలబిలిటీ అంటే ఒక సండే ఆల్ ఆఫ్ సడన్ ఒక ప్రాజెక్ట్ వచ్చింది, అప్పుడు కంపల్సరీగా రావాలి, సో నేను రాను అనుకునే పర్సనా. సో ఈ అవైలబిలిటీ, ఫ్లెక్సిబిలిటీతో పాటు వాళ్ళ యాటిట్యూడ్, తర్వాత టీమ్ మేనేజ్మెంట్ స్కిల్స్, జస్ట్ ఇవన్నీ కూడా మనం కన్సిడర్ చేస్తే డెఫినెట్గా ఏంటంటే నేను టీమ్ అన్నదానికి చాలా హై ప్రయారిటీ ఇస్తానన్నమాట. సో కాబట్టి అది ఒక పాయింట్ అయితే, రెండోది ఫౌండర్స్. అంటే మీరు ఆ కంపెనీని ఎస్టాబ్లిష్ చేసింది ఎవరు అన్నది కూడా మీరు జాగ్రత్తగా చూడాలి. ఎందుకంటే సో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, బ్యాక్గ్రౌండ్ ఇన్ the sense అంటే అదే బిజినెస్లో ఉన్నారా అని కాదు, అంటే వాడు స్కాములు చేసి లేదంటే ఎన్నో అంటే లేదంటే వాడు అంటే మనకు తెలిసిపోతుంది, అంటే పోలీస్ మార్క్స్ కానీ తర్వాత ఏమైనా అంటే ఒక కైండ్ ఆఫ్ పీపుల్ సాఫ్ట్గా ఉంటారు, ఒక కైండ్ ఆఫ్ పీపుల్ హార్ష్గా ఉంటారు. సో మీరు ఎంటర్ అయ్యే కంపెనీ ఫౌండర్స్ని కూడా మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే వాళ్ళ మైండ్ సెట్, జస్ట్ వాళ్ళు పీపుల్తో మెలిగే విధానము, so at the same time ఏంటంటే వాళ్ళ కస్టమర్ బేస్ని ఎలా పెంచగలిగారు, వాళ్ళ మీద ఎంప్లాయీస్కి ట్రస్ట్ ఎలా ఉంది, క్లయింట్స్కి ట్రస్ట్ ఎలా ఉంది, సో వాళ్ళ తాలూకా ఏమైనా ఫర్దర్ ఇష్యూస్ ఉన్నాయా, సో ఇవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేయాలన్నమాట. అంటే అట్లీస్ట్ ఏంటంటే డైరెక్ట్గా వాళ్ళు చెప్పరు కానీ సో మీరు కొంత గూగుల్ చేయడం ద్వారా కానీ లేదంటే ఫర్దర్గా పీపుల్ని అడగడం ద్వారా కానీ జస్ట్ మీకు ఏంటంటే కొంత అవగాహన అనేది వస్తుందన్నమాట. అందుకని నేనేం చెప్తున్నానంటే జస్ట్ ఏంటంటే సెకండ్ దీని కింద ఇప్పుడు ఇదే స్క్రీన్లో రన్నింగ్లో ఉన్నాం కదా, ఓకే. సో ఫౌండర్స్ అనమాట. ఫౌండర్స్ అనేది కూడా జస్ట్ చాలా ఇంపార్టెంట్. అంటే టీం ఎలాగే ఇంపార్టెంటో ఫౌండర్స్ కూడా అలాగే. తర్వాత మీరు చూసినట్టయితే సో థర్డ్ వన్ రిప్యుటేషన్ అనమాట. అంటే ఇందాక చెప్పింది ఫౌండర్ రిప్యుటేషన్, ఇప్పుడు కంపెనీ రిప్యుటేషన్. కంపెనీ రిప్యుటేషన్ ఎందుకు చూడాలంటే సో ఇప్పుడు మీరు గూగుల్లోని తర్వాత ఫేస్బుక్లోని విపరీతమైన రివ్యూస్ వస్తూ ఉంటాయన్నమాట. మంచి ఉంటాయి, చెడ్డ ఉంటాయి. బట్ ఎంత మంచి కంపెనీ అయినా సరే 2-3 నెగిటివ్ రివ్యూస్ ఉండడం అనేది కామను. సో అలా కాకుండా ఎక్కువగా నెగిటివ్ రివ్యూస్ ఉన్నాయా, అట్ the same time ఏంటంటే పబ్లిక్లోని వీళ్ళ మీద చాలా బ్యాడ్ ఒపీనియన్ ఉందా ఈ కంపెనీ పట్ల కానీ, బిజినెస్ పట్ల కానీ, ఆ ప్రోడక్ట్ పట్ల కానీ, సర్వీస్ పట్ల కానీ, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉందన్నమాట. సో అబ్జర్వ్ చేసినప్పుడు మీకు ఏమనిపించింది, లేదు బాగుంది రిప్యుటేషను అంటే ఒక 80% అబోవ్ ఉంది అనుకుంటే డెఫినెట్గా you can go with that అనమాట. తర్వాత number of clients. Number of clients అంటే ఇప్పుడు బిజినెస్ టు బిజినెస్ చేంజ్ అవుతుంది, అది బిజినెస్ టు బిజినెస్ చేంజ్ అవుతుంది. అంటే ఇప్పుడు ఒక డిజిటల్ మార్కెటింగ్ కంపెనీ ఉందనుకోండి, దానికి క్లయింట్స్ ఎలా ఉంటారు, ఒక కార్పొరేట్ క్లయింట్స్ ఉండొచ్చు, లేదంటే ఒక బిజినెస్ పీపుల్ కానీ, లేదంటే ఎంఎన్సీ పీపుల్ కానీ ఉంటారు.
లేదంటే ఒక జస్ట్ ఒక ఈ కామర్స్ కంపెనీ ఉంటుంది వాడి క్లయింట్. సో అలాగే ఎంతమంది క్లయింట్స్ ఉన్నారో, ఆ క్లయింట్స్తో ఎంత రిలేషన్ ఉంది, సో ఇవన్నీ కూడా మనం చక్కగా చూసుకోవాలి. అంటే ఈ పాయింట్స్ అన్నీ కూడా కొత్తగా నేను చెప్తే మీరు నేర్చుకునేవి కాదు, అందరికీ తెలిసినవే, ఓ బేసిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరికీ కూడా. బట్ ఏంటంటే ఇలా చెప్పడం వల్ల ఆర్గనైజ్డ్గా మనం స్టెప్ బై స్టెప్ చూసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో అదే నా ప్రయత్నం అనమాట. నెంబర్ ఆఫ్ క్లయింట్స్ అనమాట. అంటే ఇప్పుడు మన సీమ్ ఆఫ్ గ్లోబల్ లాంటి కంపెనీ అనుకోండి, సో అది ఏంటంటే ఎంతమంది స్టూడెంట్స్ని యాక్విజిషన్ చేశాము, తర్వాత ఎన్ని కంపెనీస్తో అసోసియేషన్ ఉంది, సో అలాగా చెప్తాం. ఒక ట్రైనింగ్ సెంటర్ అయితే అదే ఏంటంటే డిజిటల్ మార్కెటింగ్ కంపెనీ అయితే క్లయింట్స్ ఎంతమంది ఉన్నారు, సో ఇలాంటివన్నీ కూడా క్లయింట్స్ తాలూకా వ్యాలిడిటీ ఏంటి. ఇప్పుడు నేను ఓపెన్ డీజీ కంపెనీ ఉంది, నేను ఏం చెప్తానంటే ఎక్కడ చెప్పినా నేను హార్లీస్ కాదు డాక్టర్ రెడ్డి ల్యాబొరేటరీస్కి నేను ఒక 2 years service ఇచ్చాను. సో అందుకని నేను ఎప్పుడు కూడా లైఫ్ టైము ఆ కంపెనీ జర్నీలోని ఒకటైతే ఉంటుంది మార్కు ఏంటంటే doctor Reddy is our premium client. So అలాగేంటంటే ఆ ప్రీమియం క్లయింట్స్ ఎవరెవరు ఉన్నారు ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవకాశం అవసరం మనకు ఉందన్నమాట. తర్వాత ప్రొడక్ట్స్ అండ్ సర్వీసెస్, అంటే ఏ ప్రొడక్ట్స్ ఏ సర్వీసెస్ ఆఫర్ చేస్తున్నారు. సో ఇప్పుడు regular products regular services offer చేస్తున్నారు అనుకోండి, సో ఆ డిఫరెన్స్ అంటే కస్టమర్ ఫీల్ the difference అనేది ఉండదన్నమాట. అందుకని మీరు ఆ కంపెనీ ఇప్పుడు ఎటువంటి సర్వీస్ ఆఫర్ చేస్తుంది అన్నది కూడా ఇంపార్టెంట్. సో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను చూడండి, నేను సీమ్ ఆఫ్ గ్లోబల్ అనే ఒక కంపెనీ చెప్పాను కదా, జస్ట్ అది నేను అంటే నేనే ఫౌండర్ని, బట్ ఏంటంటే ప్రజెంట్ నేను యాక్టివ్గా లేను, కానీ అంటే ప్రొడక్ట్స్ యొక్క యూనిక్నెస్ గురించి చెప్తున్నాను నేను. ఇప్పుడు కేటీఎఫ్ అని ఒకటి పెట్టాం మనం. కేటీఎఫ్ అంటే ఏంటంటే కిడ్స్ టాలెంట్ ఫ్యాక్టరీ అనమాట. కిడ్స్ టాలెంట్ ఫ్యాక్టరీ అంటే ఏంటంటే ఇది యూనిక్. యూనిక్ అంటే ఇప్పుడు చాలామంది పేరెంట్స్ ఏం ఆలోచిస్తున్నారు అంటే వాళ్ళు విలేజ్ బ్యాక్డ్రాప్ నుండి టౌన్ నుండి వచ్చి వాళ్ళు ఏదైతే ఎంజాయ్ చేయలేరో, ఏదైతే వాళ్ళు ఆన్ స్క్రీన్ చూసుకోలేదో అది వాళ్ళ పిల్లల చేత చేద్దామని చెప్పి చాలా ఫీల్ అవుతున్నారు, చాలా అగ్రెసివ్గా థింక్ చేస్తున్నారు. సో దీన్ని మనం క్యాష్ చేసుకునే ఆలోచనతో మనం కిడ్స్ టాలెంట్ ఫ్యాక్టరీ అని చెప్పేసి ఒకటి పెట్టి ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఇప్పుడు చాలామంది IT employees వాళ్ళకి ల్యాక్స్లో శాలరీస్ ఉన్నాయి. సో వాళ్ళు డెఫినెట్గా they can invest something on their children అనమాట. సో ఇక్కడ చూస్తే ఈ డెలివరబుల్స్ ఆఫ్ కేటీఎఫ్, కేటీఎఫ్ అంటే కేజీఎఫ్ కాదు, కిడ్స్ టాలెంట్ ఫ్యాక్టరీ. అంటే ఒక వీడియో కవర్ సాంగ్లో వాళ్ళని పెడతాము, తర్వాత ప్రొఫెషనల్ షూట్ అవుట్ ఇస్తాము, తర్వాత ఏంటంటే ప్రొఫెషనల్ ఫ్యాషన్ కొరియోగ్రాఫర్స్ చేత వాళ్ళ ట్రైనింగ్ ఉంటుంది, సో ఒక సినిమాటిక్ టీజర్ ఉంటుంది, ఒక ఫ్యాషన్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తాము. అంటే ఇది ఒక ప్రోడక్ట్, అంటే ఇటువంటి ప్రోడక్టు ఇటువంటి సర్వీసు డిఫరెంట్గా ఉందా లేదా. సో అప్పుడు ఏమవుతుందంటే కస్టమర్కి కానీ వాళ్ళు థింక్ చేస్తారనమాట, ఓకే డెఫినెట్గా సో ఇది ఏదో బాగుంది అంటే. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను, అంటే పనిలో పని నా సెల్ఫ్ ప్రమోషన్ కూడా అవుతుంది కాబట్టి సో వేరే వాళ్ళు చూపించే బదులు నావే చూపిస్తున్నాను అనమాట. సో ఇందులో ఒక వీడియో నేను పెట్టడం జరిగింది, అదే వీడియో ఇక్కడ నేను ప్లే చేస్తున్నాను. అంటే చూడండి, ఇప్పుడు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. జస్ట్ ఏంటంటే డెఫినెట్గా ఒక పేరెంట్ చూసాడు అనుకోండి, ఏమనిపించుకుంటాడంటే వాళ్ళ అబ్బాయి కానీ వాళ్ళ అమ్మాయి కానీ ఇలాగ on screen just high resolution కెమెరాతో సినిమాటిక్గా జస్ట్ నేను నేను ఫార్వర్డ్ చేస్తున్నాను కాబట్టి మీరు అంటే ఆ ఫ్లో మిస్ అయితే ఆ బ్యూటీ పోతుంది. బట్ అయినప్పటికీ కూడా
నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని తానే
అర్థమైంది కదా. అంటే అక్కడ ఏంటి జస్ట్ ఏంటంటే అది ఒక ఆ పిక్చరైజేషన్ అది చూడండి.
బ్రతికాయి పూర్తిగా అందుకే ప్రాణమంత తాళి చేసి నీకు కట్టనా.
నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, నీ హృదయం ముందర.
అంటే అక్కడ రెండు పేర్స్ అనమాట, చిన్నపిల్లల పేర్స్. అంటే ఇక్కడ ఏంటంటే ఒక సాంగ్ తీయడం ద్వారా ఒక 4 మెంబర్స్ పేరెంట్స్ని సాటిస్ఫై చేయగలిగాం అనమాట. సో అలాగే జస్ట్ ఏంటంటే వాళ్ళ చేత ఫ్యాషన్ జస్ట్
బుడిబుడి అడుగులు, వయ్యారి నడకలతో చిన్నారులు ర్యాంప్ చేసిన క్యాట్ వాక్ అదుర్స్ అనిపించింది. హైదరాబాద్ సిమాఫ్ గ్లోబల్ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన కిడ్స్ ఫ్యాషన్ షోలో చిన్నారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. మోడల్స్ కు ఏమాత్రం తీసిపోకుండా చిన్నారులు ర్యాంపుపై క్యాట్ వాక్ చేస్తూ అందరినీ ఆకట్టుకున్నారు. ఈ ఆడిషన్స్ లో సీమా.
సో ఇది షార్ట్ ఫిలిం.
ఆ? భయంగా ఉందిరా.
కింద 28 ఇయర్స్ వచ్చాయి.
మీకు భయం ఏంటి సార్?
ఎలా?
సో అంటే అర్థమైంది కదా. అంటే ఇక్కడ ఏంటంటే మీరు ఇప్పుడు ఇక్కడ ఏది చూసినప్పటికీ కూడా అంటే వాళ్ళంతా కూడా ఒక స్టూడెంట్స్ కింద మన దగ్గరికి రావడంతో వాళ్ళని ట్రాన్స్ఫార్మ్ చేసే ప్రాసెస్ ఏంటంటే ఆ టీం తీసుకుంటారనమాట. సో ఆ టీం తీసుకున్నప్పుడు వాళ్ళ చేత వీడియోస్ కానీ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసినప్పుడు పేరెంట్స్కి they feel very happy అనమాట. అంటే వాళ్ళు ఒక లక్షలు ఇన్వెస్ట్ చేసిన రానిది just it's a matter of ఒక 15,000 ఇన్వెస్ట్ చేయడం వల్ల they will get that benefit అన్నట్టు ఫీల్ అవుతారు. అది కాకుండా మీడియాలో డిఫరెంట్ న్యూస్ పేపర్స్లోని, ఇంగ్లీష్ పేపర్స్లోని వాటిలోని కూడా జస్ట్ ఇది అంటే ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే so this is something unique అనమాట. This is something unique. అలా యూనిక్ ప్రోడక్ట్స్ కానీ యూనిక్ సర్వీసెస్ కానీ ఉన్నట్టయితే సో డెఫినెట్గా ఏంటంటే మీరు ప్లాన్ చేసుకోవడానికి బాగుంటుంది. అంటే ఇంకొక యూనిక్ చెప్తున్నాను చూడండి. జస్ట్ ఏంటంటే నా సెల్ఫ్ ప్రమోషన్ ఎక్కువ అవుతుందని మీరు ఫీల్ అయినా సరే నేను ఫీల్ అవ్వను, ఎందుకనంటే నాకు కావాల్సింది కూడా అదే. But at the same time ఏంటంటే మీకు కావాల్సిన పాయింట్ అండర్ కరెంట్ ఉంది, అది అర్థం చేసుకోండి.
ఇక్కడ మీరు ఇది లాగిన్ అయ్యి చూసామనుకోండి, లాగిన్ కాదు, జస్ట్ ఇది ఒకటి ఫ్యాషన్ ఫోటోగ్రఫీ కోర్స్ అని వచ్చింది. సో ఇది కూడా యూనిక్నే. ఎందుకని యూనిక్ అంటే ఫోటోగ్రఫీ కోర్సులు చాలా ఉన్నాయి బట్ హైదరాబాద్లోని, బట్ ఫ్యాషన్ ఫోటోగ్రఫీ అని ఒక స్పెసిఫిక్ పేరుతోని జస్ట్ మనం లాంచ్ చేయడము, దానికి ఇప్పుడు ఈ టీజర్ చూసారనుకోండి, జనరల్గా ఏంటంటే ఇప్పుడు
It's done, it's over before I ever stepped in. I caught you flat-footed while you're resting. I never take it easy, better rub it in. Wide-eyed, wide locked in. 'Cause you know that I'm dying to go. Come on! Yeah, we were born ready. Yeah, we were born wild. Yeah, come on and get ready.
So అంటే ఏంటంటే ఇది యూనిక్. అంటే ఇప్పుడు మీరు నేను చెప్తున్న పాయింట్ ఏంటంటే స్ట్రైట్, ఇప్పుడు నేను మీకు టీజర్ ఆన్ చేయలేదు, నేను వేరే స్క్రీన్లో ఉన్నట్టుంది. ఇప్పుడు అదే ప్రాబ్లం, ఇక్కడ నేను లైవ్లో చెప్పడం వల్ల ప్రాబ్లం ఏంటంటే అది మీరు చూస్తున్నారనుకో నేను వీడియో ప్లే చేసేస్తున్నాను, బట్ మీరు చూడటం లేదు. ఇందాకైనా చూసారో లేదో నాకైతే ఏమో ఒకసారి లైవ్లో పెట్టిన తర్వాత తెలుస్తుంది. బట్ ఏంటంటే ఇప్పుడు ఈ ఫ్యాషన్ ఫోటోగ్రఫీ కోర్స్ గురించి నేను ఇందాక చెప్తున్నాను. ఈ ఫ్యాషన్ ఫోటోగ్రఫీ కోర్సు ఇదిగో టీజర్. సో అంటే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అంటే ఇక్కడ ఏంటంటే ఈ రకంగా మీరు యూనిక్ ప్రోడక్ట్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నప్పుడు అంటే మీరు కొనబోయే కంపెనీ ఒక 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 నూతన పంథాలోని ఒక యూనిక్నెస్తోని ముందుకు వెళ్తుంది అని మీకు అనిపించిందంటే డెఫినెట్గా you feel అంటే దానికి గ్రోత్ ఉంది అని మీరు ప్లాన్ చేయొచ్చు, థింక్ చేయొచ్చు అనమాట. సో అది నా తాలూకా ఆలోచన. So by the way just ఎలాగా మనం ఇది చూపించాం కాబట్టి ఫ్యాషన్ ఫోటోగ్రఫీ కోర్స్ అని, కేటీఎఫ్ అని ఇలాంటి వాటిని మీరు ఎంటర్ అవుతానంటే I'm very happy. Just మా అక్కడ ఆఫీస్లో మేనేజర్ వాళ్ళు ఉంటారు, మీరు అప్రోచ్ అవ్వచ్చు. So products or services, so అది అయిపోయింది కదా. అంటే నేను చెప్పిన పాయింట్స్ మళ్ళీ ఒక్కసారి ఫైనల్గా రివైజ్ చేసే ముందు నెక్స్ట్ పాయింట్లోకి వెళ్ళిపోతాను. తర్వాత ఫ్యూచర్ ప్రొజెక్షన్స్. అంటే ఫ్యూచర్ ప్రొజెక్షన్స్ ఏంటి అంటే ఆ కంపెనీకి ఫ్యూచర్లో ఏం చేద్దామని ఆల్రెడీ, అంటే ఇప్పుడు మనం ఒక ఫౌండర్ కంపెనీ పెట్టాడు అనుకోండి, వాడికి ఆలోచనలు ఎలా ఉంటాయంటే డెఫినెట్గా థింక్ చేస్తాడనమాట. అంటే 1 year తర్వాత ఇలా ఉండాలి, 2 years తర్వాత అలా ఉండాలి, అంటే ఆ ఆలోచనకి తగ్గట్టుగా ఇప్పుడు కొంత యాక్టివిటీ జరుగుతూ ఉంటుందన్నమాట. సో కాబట్టి ఆ ప్రొజెక్షన్స్ ఎవరికైతే ఉన్నాయో సో అటువంటి కంపెనీ చేసే ప్రతి యాక్టివిటీ కూడా ఫ్యూచర్తో లింక్ అయి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనకి బెనిఫిట్స్ అంత హ్యూజ్ రాకపోయినా ఈ జరుగుతున్న యాక్టివిటీస్ వల్ల రాబోయే రోజుల్లో సో దీనికి లింక్ అయిన నెక్స్ట్ లెవెల్ ఆఫ్ యాక్టివిటీస్ వల్ల చాలా హ్యూజ్ ప్రాఫిట్స్ కానీ బెనిఫిట్స్ కానీ క్లయింట్స్ కానీ రావడం జరుగుతుంది అన్నది కాన్సెప్ట్. కాబట్టి ఆ ఫ్యూచర్ ప్రొజెక్షన్స్ ఎంతవరకు ఉన్నాయి అన్నది కూడా మీరు చాలా చాలా జాగ్రత్తగా మీరు స్టడీ చేయాలి. ఆ స్టడీ చేసిన తర్వాత అంటే వాడేదో చెప్తాడు, చెప్పిన దాన్ని బేస్ చేసుకొని కాదు, మీరు కూడా స్టడీ చేయాలి. సో నిజంగా ఇప్పుడు ఎంతో బిల్డ్ చేశాడు, చేసిన తర్వాత నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి ఈ బిల్డ్ చేసినది హెల్ప్ అవుతుందా లేదా, సో ఆ ర్యాపో లేదంటే ఆ కస్టమర్ బేస్ లేదంటే ఆ క్లయింట్ రిలేషన్ ఇవన్నీ కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయా, ఉండడం వల్ల ఫ్యూచర్లో వాడిచ్చిన ప్రొజెక్షన్స్ అంటే మంత్లీ ఒక 10 lakhs లేదంటే 5 lakhs అవుతుందని చెప్పినప్పుడు దానికి పాసిబిలిటీస్ ఉన్నాయా లేదా అన్నది మనం ఫ్యూచర్ ప్రొజెక్షన్స్లో చెక్ చేసుకోవాలన్నమాట. సో డెఫినెట్గా అయితే సో ఇవన్నీ కూడా మీకు నేను ఆల్రెడీ చెప్పినట్టుగానే ఇందాకే చెప్పాను, మీకు తెలిసిన విషయాలైనప్పుడు కూడా మళ్ళీ ఎందుకు మనం చెప్పుకుంటున్నామంటే డెఫినెట్గా ఏంటంటే ఒక ఆర్గనైజ్డ్ వేలో మనం వెళ్ళడానికి. తర్వాత లీగాలిటీ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ రోజుల్లోని ఒక కంపెనీ మనం అక్వైర్ చేసామంటే అది ప్రైవేట్ లిమిటెడా లేదంటే పార్ట్నర్షిప్పా, ఇది కావాలి. అట్ the same time ఏంటంటే IT returns ప్రాపర్గా సబ్మిట్ చేస్తున్నారా, తర్వాత GST ఇవి కానీ ఇవి కానీ ఉన్నాయా, బ్యాంక్ అకౌంట్ ఉందా, సో అది కాకుండా ఏమైనా లీగల్ థ్రెట్స్ ఉన్నాయా, సో ఇటువంటివన్నీ కూడా మనం కంపల్సరీగా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉందండి. ఆ చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు అంటే ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండి బిజినెస్ రన్నింగ్లో ఉండి అది ఫ్యూచర్ బాగుంటుంది అని మీకు అనిపించినప్పుడు డెఫినెట్గా మీరైతే స్టెప్ తీసుకోవచ్చండి. సో ఇక్కడ నేను మళ్ళీ ఒక్కసారి అట్ ఏ గ్లాన్స్ మీరు చూసినట్టయితే ఏదైనా బిజినెస్ మీరు అక్వైర్ చేసుకుందాం అనుకుంటే జస్ట్ ఏ పారామీటర్స్ చెక్ చేయాలి ఏంటంటే టీమ్ అనేది చాలా హై ప్రయారిటీ థింగ్ అండి. తర్వాత ఫౌండర్స్ అనేది కూడా అంతే ప్రయారిటీ థింగ్. అంటే ఇప్పుడు మీరు ఫౌండర్ మారుతున్నారు, బట్ మారినప్పటికీ కూడా పాత ఫౌండర్ ఎలా రన్ చేశాడన్న దాన్ని బట్టి ఆ ఫ్యూచర్ లింక్ అయ్యి ఉంటుంది. కాబట్టి ఆ ఫౌండర్ తాలూకా రిప్యుటేషన్ కూడా మీరు ఫౌండ్ అవుట్ చేయాలి. అండ్ ఫైనల్గా కంపెనీ రిప్యుటేషన్ ఎలా ఉంది అండ్ నెంబర్ ఆఫ్ క్లయింట్స్ కానీ నెంబర్ ఆఫ్ లింక్స్ కానీ ఇవన్నీ కూడా మనం చూసుకోవాల్సింది. అన్నిటికన్నా ముఖ్యంగా అంటే దీన్ని ఎక్కడో మధ్యలో పెట్టానని మీరు అనుకోకండి, ఇది చాలా high priority thing. Products and service ఎంత మంచి యూనిక్ అంటే యూస్ఫుల్ అంటే పబ్లిక్కి బాగా యూజ్ అవుతున్నాయా, కస్టమర్కి యూజ్ అవుతున్నాయా, డిఫరెంట్గా దాన్ని ప్లాన్ చేసుకుంటున్నాడా, దాన్ని అడ్వాంటేజ్గా తీసుకోగలుగుతాడా లేదా కస్టమరు, ఇవన్నీ కూడా మనం కన్సిడర్ చేయాల్సిన అతి ముఖ్యమైన ఫ్యాక్టర్ ఏంటంటే products and services and future projections and ఫైనల్గా లీగాలిటీ. సో ఈరోజు మీకు నేను చెప్పిన ఈ పర్టికులర్ సో బిజినెస్కి సంబంధించి how to buy the business అన్నది, లేదంటే ఒక బిజినెస్లోకి మీరు ఎంటర్ అవ్వడం కానీ ఇది చేయాలనుకున్నప్పుడు మీరు డెఫినెట్గా ఈ అన్ని పాయింట్స్ని కూడా కన్సిడర్ చేసుకొని సో దానికి తగ్గట్టుగా మాత్రమే మీరు డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకూడదు. సో ఎందుకంటే చాలా టఫ్ టైమ్స్ మనం ఎదుర్కొంటున్నాము. ఇప్పుడు పబ్లిక్ చూస్తున్నట్టయితే చాలా హెవీ క్రౌడ్ బయట కనిపిస్తున్నారు, కానీ ఇంకా రెగ్యులర్గా యాజ్ యూజువల్ బిజినెసెస్ అన్నీ కూడా యాజ్ యూజువల్గా అయినట్టుగా మనకు కనిపించడం లేదు, రెవెన్యూ విషయంలో కానీ వాటి విషయంలో కానీ. సో బై the by, నేను ఇది క్లోజ్ చేసే ముందు మళ్ళీ చెప్తున్నాను, ఏమైనా ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ ఒక ల్యాండ్స్కి సంబంధించి కానీ, తర్వాత అయినా ప్లాట్స్కి సంబంధించి కానీ, లేదంటే ఒక బిజినెస్ ఆపర్చునిటీకి సంబంధించి కానీ, just you want to explore, just connect with me, just I can definitely help you. Just definitely I can help you, no doubt about that. And what else, thank you very much and happy Sunday. రేపు ఈరోజు సాటర్డే కదా, happy Sunday and all the best. Bye for now.